అభినవ్ అంబేద్కర్ గారి కింద బేస్ తోటి విగ్రహంతో 206 అడుగులు విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరు మనందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్! గట్టిగానయ్యా, జై భీమ్, జై భీమ్, జై భీమ్! ఈరోజు చెప్పారంటే చేస్తారంతే. ఏదైతే గ్రాఫిక్స్ గతంలో ఈరోజు నిజంగా భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రచించి మరి అంత గొప్ప వ్యక్తికి భారతదేశంలోని అత్యధిక ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇవాళ రాజ్యాంగాన్ని రాసి ఈ భారతదేశ చరిత్రలో మరి ఈ రోజున నేను ఒక జడ్పీ చైర్మన్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా మరి నాకు అవకాశం వచ్చిందంటే ఆయన రాసిన రాజ్యాంగం పట్లే అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.